సూర్య టీవీకి స్వాగతం. పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ చేయడం అభినందనీయం. పందిరి నాగిరెడ్డి. గురువారం నాడు మునగాల మండలం ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాత నారపరాజు నరసింహారావు, ఉమామహేశ్వరి దంపతులు సేవా దృక్పథంతో వృద్ధులకు అన్నప్రసాదం మరియు అరటి పండ్లు అందచేయడం అభినందనీయమని పందిరి నాగిరెడ్డి అన్నారు. దాత నరసింహారావు దంపతులను అభినందించారు. ఈ కార్యక్రమంలో దాత నరసింహారావు హైకోర్టు న్యాయవాది, ఫౌండేషన్ సెక్రటరీ ఇమ్మడి సతీష్ బాబు, గౌరవ సలహాదారు ఎస్ఎస్ రావు, ఫౌండేషన్ సభ్యులు నాగేశ్వరరావు, ఇంద్రశేఖర్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, రామకృష్ణ, నాగరాజు, భవ్య, సత్యసాయి సేవా సమితి సేవాదళ సభ్యుడు ఎర్రపాటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి నువ్వు వీడియో అన్న తర్వాత పక్కకు పోయిన తర్వాత ఆన్ చేయి. మా సార్ మాట్లాడతారు.
ఫోటోలు మన దాంట్లో ఉన్న ఫోటోలే.
ఇది
అరవై అరవై.
ఒక్కసారి రమ్య, ఒక్కసారి అందరూ నువ్వు ఇటు పక్క, ఇప్పుడు ఒక ఫోటో కొట్టమ్మా, అందరితో పాటు ఒక ఫోటో కొట్టు.
ఒకసారి ఇటు చూడండి బాబా, ఇటు చూడు బాబా.
ఇటు చూడండి అందరూ.
మాస్టర్.
వీడియో వీడియో అన్నప్పుడు
ఫోన్ నన్ను కాదు మందిది.
గురువారం రోజు మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో ఉన్నటువంటి ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిత్రులు పెద్దలు నారపరాజు నరసింగరావు మరియు ఉమామహేశ్వరి గార్ల
అయితే మళ్ళీ అమ్మా.
నీ పేరు ఏం పేరు చెప్పు.
దంపతుల యొక్క సహకారంతో అన్నదాన
ఫోన్ వచ్చింది మధ్యలో, మధ్యలో కాల్ వచ్చింది.
కట్ చేసేయి. మళ్ళీ స్టార్ట్ చేయండి, లేకుండా మరి
నీ పేరు ఏం పేరు చెప్పా?
శ్రీను.
స్టార్ట్ చేయను మళ్ళీ.
ఇంటి పేరు చెప్పా?
ముందుకు కొద్దిగా ముందుకు.
ఈరోజు
ఇంటి పేరు చెప్పా?
దాసరాజు.
గురువారం మునగాల మండలం
దాసరాజు.
దసరా
ముకుందాపురం గ్రామంలోని
దాసరాజు.
దాసరాజు.
ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిత్రులు పెద్దలు నారపరాజు నరసింగరావు, ఉమామహేశ్వరి గార్ల దంపతుల యొక్క సహకారంతో అన్నప్రసాదం, అరటి పండ్లు పెద్దవాళ్ళకి ఏర్పాటు చేయాలని ఒక మంచి సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో దాసరాజు సీను.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పందిరి ఫౌండేషన్ చైర్మన్ పందిరి నాగిరెడ్డి, సెక్రటరీ ఇమ్మడి సతీష్ బాబు, అదేవిధంగా దాత నారపరాజు నరసింగరావు, అదేవిధంగా గ్రామస్తులు పెద్దలు ఇంద్రశేఖర్ రెడ్డి, నాగరాజు, పనస నాగేశ్వరరావు, శ్రీపాల్ రెడ్డి, పాల్గొన్నటువంటి ఉపేందర్,
దాసరాజు సీను. ఫోటో పట్టదు.
రామకృష్ణ పాల్గొన్నటువంటి, అదేవిధంగా భవ్య పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా
హీట్ అయింది, హీట్ అయింది టెంపరేచర్.
మీరు
పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమంలో పాలుపంచుకోవడం
ఆఫ్ అయింది.
ఇదిగా నీట్ కావాలి.
మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పబ్లిక్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. పెద్దలు వృద్ధులు అనేసరికి అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా నరసింహరావు గారు కూడా వారంతటి వారే మనం చేద్దాం సార్ అని ఒక మంచి సంకల్పం తెచ్చారు. వారికి, వారి కుటుంబానికి, అదేవిధంగా వారి కుమారుడు సాయి కిషన్, వారి కుమార్తె మధువీణ మధు అని వారందరికీ కూడా ఆ
ఆపోయేగా పోదే వాట్సాప్ చేస్తే ఆడ ఎవరు అన్నారు 2 నిమిషాలు 15 సెకండ్లకే.
ఇటు చూడండి.
భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
లోడ్ చేయి.